Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన రుచికరమైన అలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వంటకాన్ని తయారు చేయబోతున్నాం. అదే మటన్ లంగ్స్తో semi gravy curry. Mutton lungs ఏంటి అనుకుంటున్నారా? అయ్యో అదేనండి మన మటన్ దబ్బ. ఇది ప్రత్యేకంగా మటన్ ప్రేమికులకు మరియు కొత్త రుచులు ఆస్వాదించాలి అనుకునే వాళ్ళకి చాలా నచ్చుతుంది. మరి ఈ మటన్ దబ్బతో సెమీ గ్రేవీ కర్రీని ఎలా చేయాలో చూద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మంచి మటన్ షాప్కి వెళ్ళి రెండు మంచి దబ్బలను తీసుకోండి. తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేయించుకోండి. మనకి మటన్ షాపు బాబాయిలు తెలిసిన వాళ్ళైతే చాలా మంచిదండి. ఎందుకంటే ఎక్స్ట్రాగా లివరో లేక బోన్స్ కానీ ఫ్రీగా వేస్తారు. అందుకని మటన్ షాప్ వాళ్ళతో కొంచెం ఫ్రెండ్లీగా మూవ్ అయ్యి ఫ్రెండ్లా మారిపోండి. నేను రెండు దబ్బలు తీసుకుంటే 100 గ్రాముల లివర్ ఫ్రీగా వేశారండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి మనం నీట్గా వాష్ చేసిన దబ్బ ముక్కలు వేసి అర చెంచా సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసి బాగా కలిపి ముక్కలు మునిగే వరకు వాటర్ యాడ్ చేసి మూత పెట్టి 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. కుక్కర్లో అయితే మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి, సరిపోతుంది. 10 నిమిషాలు అయిందండి. ఒకసారి మూత ఓపెన్ చేద్దాం. మన దబ్బ ముక్కలు బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని స్టవ్ నుంచి దించి వాటర్ లేకుండా వడకట్టి దబ్బ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ కానీ కర్రీ గిన్నె కానీ పెట్టి 100 ml oil add చేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని పేస్ట్లా చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత బాగా కలిపి ఉల్లిపాయని కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని గరిటెతో అల్లం పేస్ట్ని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలా కలపకుండా వదిలేస్తే మన అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుంది. అందుకని అలా కలుపుతూనే ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు మన దబ్బ ముక్కలు వేసి బాగా కలిపి ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ దబ్బ తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ప్రోటీన్ సమృద్ధిగా ఉంటుంది. ఇది మజిల్స్ పెరగడానికి సహాయపడుతుంది. అలాగే ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. రక్తస్రావ సమస్యలు ఉన్నవారు లేదా ఐరన్ లోపం ఉన్నవారు ఈ దబ్బ తినడం వల్ల చాలా లాభపడతారు.
ఇందులో ఇంకా విటమిన్ B12, zinc, phosphorus లాంటి పోషకాలు సంపన్నంగా ఉన్నాయి. అలాగే ఈ దబ్బ శరీరానికి అవసరమైన అత్యవసర ఎమినో యాసిడ్స్ని అందిస్తుంది. ఇది శక్తివంతమైన జీవనానికి దోహదపడుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి అందరూ ఈ దబ్బ తినడం చాలా మంచిది. చూస్తున్నారు కదండి, మన దబ్బ ముక్కలు చాలా బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో ఒక చెంచా కారం, అర చెంచా ధనియాల పొడి, అలాగే తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం 100 ml water add చేసుకుందాం. వాటర్ యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూస్తున్నారుగా మన దబ్బ ముక్కలు ఎంత బాగా కుక్ అవుతున్నాయో. ఇలా కుక్ అవుతున్నప్పుడే ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. అలాగే దబ్బ ముక్క కూడా మెత్తగా ఉడికిందో లేదో చూసుకొని, ఉడకకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ మొత్తం ఎగిరిపోయి దగ్గరికి అయ్యాక అర టీ స్పూన్ గరం మసాలా, అలాగే 4 పచ్చిమిర్చిని చీలికలు చేసి ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలి. అలా కలుపుతూ కర్రీలోంచి ఆయిల్ పైకి వచ్చి మన మసాలా అంతా దబ్బ ముక్కలకి బాగా పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కరివేపాకు చివరిలో వేయటం వల్ల ఆ పచ్చిమిర్చి కరివేపాకు ఫ్లేవర్ కర్రీలోకి యాడ్ అయ్యి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చి మసాలా అంతా ముక్కలకి పట్టే వరకు మీడియం ఫ్లేమ్లోనే 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. దబ్బకూర అంటే ఇష్టం లేని వారికి నేను చేసినట్లు ఇదే విధంగా చేసి పెట్టండి. మనం తెచ్చిన 2 దబ్బల కూరని వాళ్ళొక్కరే లాగించేస్తారు. మరి అంత టేస్టీగా ఉంటుంది ఈ దబ్బ సెమీ గ్రేవీ కర్రీ. చూస్తున్నారుగా, ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చి మసాలా అంతా ముక్కలకి పట్టే వరకు అలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ కర్రీ యొక్క టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతేనండి, మన మటన్ లంగ్స్తో సెమీ గ్రేవీ కర్రీ రెడీ. ఇది వేడివేడిగా రైస్లో కానీ చపాతీలో కానీ దోశతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కర్రీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ట్రై చేస్తారుగా? మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.